ఫ్రెండ్స్, బిగ్ బాస్ సీజన్ 9 కనుక చూస్తే అబ్బా అసలు చాలా ఇరిటేషన్ తెప్పిస్తున్నారు ఈ టైమింగ్తో. సంజనా గారికి ఏమో ఫ్యామిలీ వీక్ లేదని చెప్పి ఆవిడని ఏడిపించడం, ఈ టైమర్ పెట్టడం ఏంటి బిగ్ బాస్, అసలు చాలా దారుణం ఇది. పైగా పావు గంట అంట. ఇప్పుడు మీకు ఇంకో విషయం చెప్తా వినండి. అక్కడ 60 మినిట్స్ తనుజ తీసేసుకుంది కెప్టెన్గా. కెప్టెన్గా స్పెషల్ పవర్ తనకి ఇవ్వడం అనేది ఓకే, తనకి ఇవ్వచ్చు, కానీ ఇందులోనే ఎందుకు ఇవ్వాలి? ఆమెకి సపరేట్గా 60 మినిట్స్ ఇచ్చి ఓకే ఇక్కడ మళ్ళీ ఇంకో 60 మినిట్స్ పెట్టొచ్చు కదా. ఇప్పుడు కెప్టెన్కి స్పెషల్ రూల్ అన్నప్పుడు స్పెషల్గానే పెట్టాలి, మళ్ళీ దీనిలోనే ఎందుకు తీసుకోవాలన్నప్పుడు దీనిలో ఎందుకు పెట్టడం? ఇప్పుడు కనుక ఇక్కడ 60 మినిట్స్ పెట్టుంటే ఇంకొకళ్ళు ఎవరైనా హ్యాపీగా తీసుకునే వాళ్ళు కదా. అలా లేదు, మళ్ళీ సంజనానేమో తీసేశారు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే 45 మినిట్స్ ఏమో ఇమాన్యుయల్కి వచ్చింది, 15 15 భరణి గారికి వచ్చింది, 30 మినిట్స్ ఏమో ఈ అబ్బాయికి వచ్చింది, పవన్కి వచ్చింది. పవన్ది నిన్నే అయిపోయింది ఓకే. కానీ బిగ్ బాస్ ఏం చేశాడంటే పవన్ది అయిపోయిన తర్వాత, అంటే మీరు గమనించండి, సుమన్ శెట్టికి 20 నిమిషాలు అయిపోయింది, తనూజకి గంట అయిపోయింది, అలాగే మన డెమాన్ పవన్కి హాఫ్ అన్ అవర్ అయిపోయింది. సో వాళ్ళెవరూ కూడా అంటే ఇప్పుడు ఆల్రెడీ సుమన్ శెట్టి గారు 20 నిమిషాలు ఆయన ఏమి ఇవ్వలేరు, ఆయనకేమి కళ్యాణ్ ఇచ్చాడు 20 మినిట్స్ తీసుకోమని. అయితే కళ్యాణ్ మంచితనం చెప్తున్నా వినండి, ఎంత మంచివాడు అంటే అంత మంచివాడు. నామినేషన్స్ లో సంజననే కదా తను నామినేట్ చేసింది, వీళ్ళిద్దరి మధ్య గొడవ అయింది. అయితే వీళ్ళిద్దరికి మధ్య రిలేషన్ లేదు అని చెప్పేసి కళ్యాణ్ చెప్పాడు కదా. ఇప్పుడు అదే కళ్యాణ్ తను మళ్ళీ సంజనకి ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మనకు తెలిసిన విషయం ఏంటి అంటే ఇక్కడ ఆల్రెడీ అంటే సంజన గారికి అక్కడ ఇవ్వలేదు బిగ్ బాస్, ఏమి ఇవ్వలేదు అసలు, ఆప్షనే ఇవ్వలే ఆడడానికి. మిగతా వాళ్ళందరికీ పావు గంట, కొంతమందికి 20 నిమిషాలు, కొంతమందికి అలా వచ్చింది కదా. అయితే ఇప్పుడు సంజన గారి విషయంలో మొత్తం సోషల్ మీడియా అంతా కూడా ఏకమైపోయింది. మీరు అసలు ఒక బాలింతని 5 మంత్స్ బేబీని ఇంట్లో వదిలేసిన ఆవిడ కోసం ఇంతలా టార్చర్ చేస్తున్నారా? ఏదో నార్మల్గా బిగ్ బాస్ లో వీకెండ్ టాస్క్ లో ఏదో ఆడారు, పాపం ఎవరికి పడదంటే వాళ్ళకి వాళ్ళకి సంబంధించి పెట్టుకున్నారు. అలాంటిది అది కన్సిడర్ చేసి ఫ్యామిలీ వీక్ ఉండదు ఉండదు అని చెప్పడం 100% తప్పు. సో ఈ తప్పుని బిగ్ బాస్ ఏం చేసింది, క్యాష్ చేసుకోవడానికి అక్కడ అంటే తనకి ఎవరెవరు వేశారు, కళ్యాణ్ వేశాడు, అలాగే అంటే సంజన గారికి వ్యతిరేకంగా ఎవరు వేశారంటే కళ్యాణ్ ఒకడు వేశాడు, అలాగే గౌరవ్ వేశాడు, నిఖిల్ వేశాడు, నెక్స్ట్ సుమ్ము వేశాడు. సో గౌరవ్ నిఖిల్ ఎలిమినేట్ అయిపోయారు, సుమ్ముకే ఆల్రెడీ 15 మినిట్స్ వస్తే 20 మినిట్స్ ఇవ్వడం జరిగింది. కళ్యాణ్ వేశాడు, కళ్యాణ్కి పాపం 15 మినిట్స్ ఉంది, ఎందుకంటే ఆల్రెడీ సుమన్ గారికి త్యాగం చేశాడు, నిన్న ఎపిసోడ్లో మనకు కనిపిస్తుంది. అయితే ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే ఈ రోజు భరణి గారికి కానీ కళ్యాణ్కి కానీ నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళకు వచ్చిన పావు గంటలో 5 మినిట్స్ మళ్ళీ సంజన గారి కోసం భరణి గారు త్యాగం చేశారు. అలాగే మళ్ళీ ఇంకో 5 మినిట్స్ కోసం మళ్ళీ ఇంకో 5 మినిట్స్ కోసం కళ్యాణ్ కూడా త్యాగం చేశాడు. అప్పటికి ఎంత అయింది? 10 మినిట్స్ అయింది, అవునా? అయితే ఇమ్ము ఇంకో 20 మినిట్స్ ఇచ్చాడు. ఇమ్ముకి వచ్చింది ఎంత? 45 మినిట్స్ వచ్చింది. సో 20 మినిట్స్ సంజన గారికి ఇవ్వడం వల్ల 20 మినిట్స్ 25 మినిట్స్ ఇమ్ముకు మిగిలింది, 20 మినిట్స్ ఏమో సంజన గారికి మిగిలింది అనమాట. అంటే 20 + 5 + 5 ఎంత? 30 మినిట్స్. అంటే హాఫ్ అన్ అవర్ సంజన గారి కోసం అయితే యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు ఒకటి గమనించండి, యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ టేస్టీ తేజకు సంబంధించి లాస్ట్ మూమెంట్ వరకు కూడా టేస్టీ తేజ వాళ్ళ మా మదర్ని లోపలికి పంపించలేదు. ఇక ఫ్యామిలీ వీక్ పూర్తి అయిపోయిందని చప్పట్లు కొట్టేసిన తర్వాత మామూలుగా టేస్టీ తేజ ఇంకా కూర్చుని ఏడుస్తుంటే నార్మల్గా ఇంట్లో క్యాజువల్ బనీన్ వేసుకుని అప్పుడు వాళ్ళ మదర్ వచ్చారు. అది లైవ్లో కట్ అయిపోయింది, మనకు డైరెక్ట్ ఎపిసోడ్లో చూపించారు. కానీ ఇక్కడ సంజన విషయంలో ఏమైందంటే అందరూ కూడా జియో హాట్స్టార్ని స్టార్ మాని ట్యాగ్ చేస్తూ మీరు చేస్తున్నది కరెక్ట్ కాదు, అలాగే రివ్యూవర్స్ కూడా, లేకపోతే సోషల్ మీడియాలో అభిమానులు కానీ, లేకపోతే మీడియాలో కామెంట్స్, హాట్స్టార్ కింద కామెంట్స్ కానీ సంజన గారి విషయంలో బిగ్ బాస్ చేస్తుంది తప్పు అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే స్మాల్ థింగ్, దానికి ఫ్యామిలీ వీక్ పాప ఆవిడ ఎప్పటి నుంచో నా బాబు నా పాప అని ఆవిడ ఏడుస్తుంది. ఆవిడ అలా ఏడుస్తుంది అన్నప్పుడు ఖచ్చితంగా అంత టార్చర్ పెట్టకూడదు. ఇప్పుడు వీక్ అంతా ఆవిడని ఏడిపించి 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 చివరి శుక్రవారం నాడో లేకపోతే శనివారం నాడో చిన్న పావు గంట వదిలితే అది కరెక్ట్ కాదు కదా ఫ్రెండ్స్. అందుకనే బిగ్ బాస్ ఏంటంటే నెగిటివ్ అయిపోతాం సంజన విషయంలో అని చెప్పేసి ఈ ఆప్షన్ అయితే పెట్టాడు. అసలు పాపం కంటెస్టెంట్స్ ఇచ్చిన టైమే చాలా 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 తక్కువ. అసలు టైం పెట్టడం ఏంటి బిగ్ బాస్? ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. వచ్చేసరికి అయితే ఎక్కడెక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తున్నారు. పాపం పవన్ వాళ్ళ మదర్ తణుకు నుంచి వచ్చారు, అలాగే తనూజ వాళ్ళ ఫ్యామిలీ బెంగళూరు నుంచి వచ్చి రావడం జరిగింది. ఇలాగా రకరకాలుగా ఎంతో హోప్స్ పెట్టుకుని కదా వస్తారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కలవాలి. అక్కడ ఇల్లు చూసి ఇప్పుడు బిగ్ బాస్ హౌస్కి ప్రతి వారం ప్రతిరోజు ప్రతి మెంబర్ వెళ్ళలేరు కదా. ఇప్పుడు మీరు నేను వెళ్ళాలంటే కుదురుతుందా? కుదరదు. సో బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు బిగ్ బాస్ హౌస్ చూడాలనిపిస్తుంది, కంటెస్టెంట్స్తో కొంచెం నాలుగు మాటలు మాట్లాడాలనిపిస్తుంది. అసలు టైమర్ పెట్టడమే చాలా తప్పు బిగ్ బాస్. నిజం చెప్పాలి అంటే బిగ్ బాసే మీకు ఒక్కొక్కరికి 20 నిమిషాల కన్నా అవ్వదు అని చెప్పి పెట్టచ్చు కదా, ఒక్క ఫిజికల్ టాస్క్ పెట్టట్లే, ఏం పెట్టట్లా. అయితే పాపం కళ్యాణ్ ఏంటంటే 5 మినిట్స్ ఇచ్చేయడం జరిగింది. యాక్చువల్లీ భరణి గారు తనకు వచ్చిన పావు గంట ఇచ్చేస్తానని చెప్పారు. కానీ ఏమైందంటే మ్యాటర్ అలా ఇవ్వడానికి కుదరదు, ఓన్లీ మీకు 5-10 మినిట్స్ మీకు మినిమం ఉండాలి. అంటే ఇప్పుడు ఆ పావు గంట కూడా ఇచ్చేసాడు అనుకోండి, వాళ్ళ ఫ్యామిలీ వీక్ క్యాన్సిల్ అయిపోద్ది కదా. ఫ్యామిలీ వీక్ క్యాన్సిల్ అవ్వకూడదు, ఎవరికి అవ్వకూడదు అనమాట. సో ఆ రకంగా బిగ్ బాస్ ఏం చేశాడంటే మీరు 15 మినిట్స్ వచ్చిన వాళ్ళు 5 మినిట్స్ మాత్రమే ఇవ్వగలరు, మినిమం 10 మినిట్స్ ఉండాల్సిందే అని చెప్పడంతో అటు భరణి గారు ఇటు కళ్యాణ్ ఇద్దరు కూడా చెరొక 5 మినిట్స్ ఇమ్ము 20 నిమిషాలు ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ ఇవ్వడం జరిగింది అంటే అర్థం ఏంటి, ఖచ్చితంగా ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు. సో ఇక్కడ బిగ్ బాస్కి ఏంటంటే సంజన విషయంలో వచ్చిన నెగిటివిటీని ఆయన కోల్పోయారు. యాక్చువల్లీ ఏంటంటే చివరి వరకు ఉంచి పంపిస్తారంటే ఆవిడ పాపం చివరి వరకు అందరూ వస్తున్నంత వరకు ఏడుస్తూ కూర్చోలేదు కదా, పంపిస్తాం అని ఒక భరోసా ఇచ్చినట్టు అనమాట. ఎందుకంటే టైమర్ వచ్చింది కాబట్టి తనకి. సో టైమర్ వచ్చింది కాబట్టి హ్యాపీగా ఆవిడైతే వాళ్ళకి సంబంధించిన పిల్లలు కానీ, పిల్లలు కూడా ఇద్దరు వస్తారు, ఎందుకంటే చిన్న పిల్లలు కదా, వాళ్ళు ఏమి కంటెంట్ చెప్పే అవకాశం ఉండదు కాబట్టి వస్తారు. యాక్చువల్లీ మీకు గుర్తున్నట్టయితే సీజన్ 2లో కానీ సీజన్ 5లో కానీ మన ఈ అమ్మాయి ఉంది కదా కాజల్, కాజల్ వాళ్ళ హస్బెండ్ వచ్చారు, కాజల్ కూతురు వచ్చింది. కాజల్ కూతురు కూడా అప్పటికి పెద్ద అమ్మాయే, సమ్ ఇన్పుట్స్ ఇచ్చే ఏజ్లోనే ఉంది, బట్ వాళ్ళు పంపించారు. అయితే ఇప్పుడు భరణి గారి డాటర్ వస్తుంది ఇవాళ, అలాగే దివ్య వాళ్ళ మదర్ వస్తున్నారు ఇవాళ, కళ్యాణ్ వాళ్ళ మదర్ వస్తున్నారు అనమాట. ఈ రోజు అయితే అప్డేట్స్ అది. నాకైతే పాపం కళ్యాణ్ అండ్ భరణి గారిని చూసి నిజంగా చాలా అప్రిషియేట్ చేయాలనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్ నుంచి పాపం వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. సో నాకైతే అది బాగుందేమో అనిపించింది అనమాట. నాకైతే నచ్చలేదు బిగ్ బాస్ చేసింది. సో అసలు వీక్ అంతా టాస్క్లు పెట్టట్లా, లాస్ట్ వీక్ అంతా కూడా రాజు రాణి టాస్క్ నిజంగా ఇమాన్యుయల్ కానీ సుమన్ శెట్టి కానీ వీళ్ళు కామెడీ చేయకపోతే అసలు ఆ ఆట అస్సాంకైనా మంచి ఫిజికల్ టాస్క్. అసలు మీకు గుర్తుందా మిగతా టాస్క్లు ఎలా ఉండేవి? నైట్ అంతా నిద్రపోయేవాళ్ళు కాదు, ఆ పైనుంచి ఏదో ఫిష్లు కానీ ఎగ్స్ కానీ ఏరుకుంటూ ప్రభావతి టాస్క్ కానీ ఆ దానికి సంబంధించిన టాస్క్ కానీ పెట్టడం, ఇలాగా సంజనా గారిని ఏడిపించి తనూజాని ఏడిపించి వీళ్ళకి ఏమొస్తుంది చెప్పండి. మంచిగా ఫిజికల్ టాస్క్స్ పెడితే ఆడవాళ్ళు కూడా బ్రహ్మాండంగా ఆడతారు. తనూజ గౌరవ్ లాంటిదే పక్కకు తోసేసింది, దివ్య కళ్యాణ్ లాంటి వాడిని పక్కన నెట్టింది. ఇలా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఉన్నారు, వాళ్ళ వాళ్ళ స్ట్రాంగ్నెస్ బయటపడుతుంది. ఈవెన్ సంజనా గారు కూడా ఆడతారేమో, అది తెలియాలి కదా. అప్పుడు మ్యాటర్ ఏంటంటే ఇది జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.